మంది కోడాళ్ళు ఉన్నారు.
ఉన్నారు తల్లి.
ఆరు మంది కొడుకుల సందున అమ్మ అని పిలవడానికైనా పసుపు కుంకుమ ఇవ్వడానికైనా చీరలు సారలు పెడదామన్నా నా గర్భవాసమున ఒక ఆడబాల లేక చాలా చింతపోతున్నాను బాబు.
అవును తల్లి. నువ్వు ఆడబిడ్డ లేదనమ్మ బాధపడుతుండేది.
అవును నాయనా.
అయ్యో
ఏమిరా
నా చేత కాదు కదా తల్లి.
ఏందిరా?
ఏటకన్నా గుడికి ఏటకన్నా పిలుచుకొని వేకే ఆడబిడ్డ కోసం బాధపడుతుండేదే.
సరే నాయనా. అవును బాబు.
నీ బాధ ఏంటంటే నాకు దుఃఖం గుద్దుకొస్తాండమ్మా. అమ్మా నీకు ఆడ ఆడబిడ్డ కావాలంటే కదా, ఓ పని చెయ్యి.
నాయనా. అవును నాయనా.
ఆడబిడ్డ కావాలంటే నేరుగా పోయి ఆ పెద్దప్ప దగ్గర ఒక మూడు రోజులు పండుకో.
ఏం బాబు? యాలరా?
నువ్వు అంత డౌట్ పడిన అవసరం లే. ఆ పక్క బండన్న స్వామి ఒళ్ళుకి వస్తాడా, అర్ధరాత్రి ఏళ్ళకి పూజలో కూర్చుంటాడు.
అవులే
ఈ పక్క నిమ్మకాయలు ఈ పక్క ఆ పక్క పట్టుకుని ఇట్లా ఊపేస్తాడు. ఇట్లా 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 ముండమ్మయ్య ఎప్పుడు
నాయన మహామంత్రి, వాళ్ళు శివభక్తులు, మేము హరిభక్తులు కదా బా నాయన.
ఊమ్మా అంటే ఎవరు ఆ భక్తి వేస్తారులే. ఎట్లా దేవుని వరం. సరేలే, ఇప్పుడు బిడ్డలు కావాలంతే కదా, పదా ఆ పక్కన కారబుర్జీ లేకపోదాం పదా.
అవును నాయనా. యాలరా?
పశువుల హాస్పిటల్ ఉంది. యాళ్ళ ఏం చెప్పినా యాళ్ళ డౌట్లు. మొన్న మా సీమావుని పిలుచుకొని ఉంటే సూది అయితే దూడ ఇన్నింది నీకు తెలిసినా?
అప్పుడు నేను అవునారా
ఆవా గీవా ఒక సూది వేపించేస్తా పదా. ఏ బెట్లు బెట్లు ఎప్పుడు కొంపలో ఏడ్చుకుంటా. అవునమ్మా, మెంటిలు దేవుడు ఎవరు?
నాయన మహామంత్రి? ఆ కదిరి దేవుడు నాయన.
నో అసరసంది వాళ్ళు గుద్దల గిద్దలు అన్నదన్నా చూడ మత్తి ఉందా, అందుకే నీళ్ళు వేసుకొని తాగండి అంట. పచ్చి తాగేది పైష్టమైపోయేది. అమ్మా ఇప్పుడు మీ ఇరవై వేల కదిరి నరసింహస్వామికి వరపడినా ఆ దేవుడైనా కరుణించి మీకు ఆడబాల సంతానం ఇచ్చినేమో తల్లి.
నాయన మహామంత్రి. అలాగే కానీ మహామంత్రి, అలాగే ఈ మాట మా రెడ్డి వారితో చెప్పి అలాగే బయలుదేరదాం నాయన.
సరే అమ్మా.
ఆహా పదరా పోదామా తాళరవాడ ప్రాణేశ్వర వద్దకు రారా పోదామా తాళరవాడ. పదరా పోదామా తాళరవాడ ప్రాణేశ్వర వద్దకు రారా పోదామా.
పోతాము తాళరివాడ ప్రాణేశన పోతాము తాళరివాడ సాని పాడుతూ సాని పాడుతూ
ఆహా సరిగమ పదనిస సరిగమ పదనిస పదరా పోదామా తాళరవాడ.
పోతాము.
లేదులేమ్మా. ఆయమ్ముంటే ఎప్పుండడు, ఎప్పుంటే ఆయమ్మ ఉండదు. ఎట్లా బెట్లు పుట్టేది? నన్ను నమ్మరా. ఎక్కడన్నా పిలుచుకొని పోయాక పా చిన్నాగిరెడ్డి ఏడో ఉన్నారా?
ఎక్కడ నా యొక్క భార్య?
ముందు నాకు కూర్చొని అయిపో.
యార్రా
ఆయమ్మ మొగుడు మొగుడు అంటే వినరా. ఇంకా ఆయమ్మ అడిగి చచ్చిన ఇంకా ఆయమ్మ మా ఇంకా ఆయమ్మ నేర్చుకొచ్చేస్తా అట్లే. పదబమ్మ పదబమ్మ నీ మరుగున్న ముద్దు
నాయన మహామంత్రి, అలాగే మా రెడ్డి వారు ఎక్కడ నాయనా?
అమ్మా పల్లి పనులు పనులు నీకు అప్ప ఆడుండేదా?
లేదు బాబు,
ఏం నీకు కిందకి దాయి ఆడున్నాడు చూడు, ఎంతలా ఉన్నాడు రెడ్డి.
అలాంటి వాడు కదా నాయనా, అలాంటి వాడు కాదు బాబు.
అయిపో కదా.
ఆహా,
అంటే నా ఏలు ఇట్లా నీ కళ్ళు బండి రెడ్డిని చూపిస్తా.
నాకని లేరు పోయేది.
నా ఏళ్ళు ఎట్లా పోతే అట్లా బానే.
అలాగే బాబు.
ఆడ మదనపల్లిలో ఉన్నారు రెడ్డి. అదే కొండమారుపల్లి. ఏందా బోన్బాలు తిన్నా ఇటుకు వచ్చేసిందమ్మా. గారు బుర్జి లేక ఏడు ఆంజనేయ స్వామి గుడి ఉందే, పైకి చూశాను గంట గంట కొడిచొచ్చావా, అది కంచు గంట టంగుమంటుంది చూడా. నేరుగా ఇట్లా వచ్చి మళ్ళీ గుడికల్లు ఇట్లా మళ్ళుకొని ఇటు పక్కన అక్కడ పో, ఆడున్నా చూడు పెద్ద గుట్టలు కూడా ఉంది ఇట్లా ఉన్నా.
అవును బాబు, మా రెడ్డి వారు చూస్తే చాలా ఆనందంగా ఉన్నాను నాయనా.
ఆనందంగా ఉండడేమి, ఎనిమిది సుగంటలు తిన్నాడు గోరి. యారు చెప్పలేదులే,
ఏం రది
దానికట్ట వద్దులేమ్మా. చెప్పండిలే
నాయన మహామంత్రి?
అమ్మా.
అలాగే మా రెడ్డి వారికి పాదసేవ చేద్దాం నాయనా. ఆహా ఆహా, దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా.
యహ దండములే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా. యహ వందమైన పదములకు నా యొక్క వందనములు. యహ
భామా పరమదేవి.
నాథ ప్రాణేశ్వర.
అవును భార్య,
ఆహా గోవింద. ఆహా ఎన్ని జన్మల పుణ్యాల ఫలము, ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నాథ ప్రాణేశ.
అవునే భార్య, అవునే భార్య, అవునే భార్య. ఆ భామ వినవే బంగారు కోమలి, భామ వినవే. ఆహా భార్య కోనమ్మ నా దేవి భార్య కోన. ఆహా అవునే భార్య, అవునే భార్య,
అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ
అవును భార్య.
అలాగనే భార్య.
ఆహా తెలిపి కన్నల నిన్న చూడగానే, తెలిపి కన్నల నిన్న చూడగానే వలపు పొందనులే నా భార్య, వలపు పొందను. ఆహా
ఏమండి నా ప్రాణనాథ దండమయ్యా నా
అవునే భార్య, అవునే భార్య. ఆహా అయ్యగారోగము నీ సమర కల్గొను, నీ సమర కల్గొను నా భార్య ఎల్ల కబరడిలో.
ఏమి చేస్తున్నది?
ఏ నేను నా యొక్క భార్య సరదాలతో నువ్వు చేస్తున్న పనేమి?
మీరు చేసేది బాగుందా?
ఏ మేము భార్యాభర్తలము.
మీరు చేసేది బాగుందండి.
ఏం చేస్తున్నారు మేము?
మీరైతే దప్పుకోవచ్చు, మేమే ఇప్పుడు నేర్చుకుండేదే.
అవును, ఏంది నువ్వు నేర్చుకునేది?
మీ మాదిరి దబ్బుకుండేదే.
నీకేం స్కూల్లో ట్రైనింగ్ నేరరా?
ఇంకెట్లా?
లే, నీ కౌలు పిలుచుకోపో.
ఎవరైనా రాండి పెద్దమ్మ.
యాల పెద్దమ్మా?
పెద్దమ్మని పిలుచుకొని పోయి పెళ్లి సంబంధం చూసి బిడ్డను దబ్బుకుందామని.
అవునా, నేను ఇంకా ఏమనుకుంటలే.
ఈ పొద్దు ఏమనుకోద్దు నువ్వు. మా
బామా మరి కొండదేవి ఏమి
నాతో ప్రాణేశ్వర,
అన్న మాకైతే కొంచెం పెట్టిందేమని.
మళ్ళీ కొట్టి పోవాయి నా కొడుకు అడుగుమా.
నాతో ప్రాణేశ్వర, ఇందరు కలిసిన సభామందిరానికి నన్ను పిలిచిన కార్యార్థమేమో నాకు చక్కగా తెలపండి ప్రాణేశ్వర.
భార్య కుటుంబదేవి. అవును భార్య, అలా అయితే ఆలోచించు బామ్మ. బామ్మ బంగారు కొమ్మాలి భార్య కొండమ్మా నీవు. ఆరు మంది కొడుకోల సంబంధ మనకు కలిగినారే బామ్మ.
అవును కదా ప్రాణేశ్వర?
ఆరు మంది కూడా సంపద మనకు కలిగినారే బామ.
అవును నాత,
మున్నర మంది చేతగా పోలు మనకే కలిగానే బామ.
అవును నాత, గోవింద ప్రాణేశ్వర,
అట్లా పదహారు మంది పాలక పోలు మనకే కలిగానే బామ. బామా బ్రహ్మదేవి, మనకు కులమత చెప్పడానికి ఆరు మంది కొడుకులు, ఆరు మంది కొడాళ్ళు, మున్నర మంది చేతగాములు, పదహారు మంది పాలకములు కదా బామ్మ.
నాత ప్రాణేశ్వర. అవును నాత, అవును ప్రాణేశ్వర.
ఇందరుండగాని మన యొక్క నగరి ఎందు ఏ కొరతలకు చాలా అహాయకులు కదా బామ్మ.
నాత ప్రాణేశ్వర, నాది మాటలు కాస్త ఆలకించండి.
బామా కులందేవి, అవి ఏమిటి బామ్మ కులందేవి?
ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ హో రామ రామ హో రామ రామ శ్రీరామ రామ.
అద ఏమి ఉన్నా గాని ఏమి ఫలమంది పాల్గొన్నాను.
ఏమిటి భార్య కులందేవి? బామా కులందేవి, ఏమిటి భార్య? ఏమి ఉన్నా గాని ఏమి పొలమంది పాల్గొండాలోనా, ఈ పాల్గొండాలోనా.
ఆరు మంది కొడుకుల ఉన్నారు.
ఏమిటి భార్య? అవును కదా భార్య కులందేవి? ఆహా, హరమంది కొడుకుల కలిగారే ఓ నా ప్రాణానదా.
ఆరు మంది కోడళ్ళ సంపద మనకు కలిగినారు.
అవును కదా బామ్మ కులందేవి? అవును భార్య.
నా ప్రాణనాథ.
ఆరు మంది
అవును నాథ, అవును ప్రాణేశ్వర.
మనకు కలిగినారే నా ప్రాణానదా.
ఆహా, ఆరు మంది కొడుకుల సల్లోన వాడమాల లేదు. నా ప్రాణనాథ.
ఆరు మంది కొడుకుల సందోన ఆడబిడ్డ లేదే ఓ నా ప్రాణానదా.
అత అమ్మాయని పిలవటానికి
ఏమిటి భార్య కులందేవి?
ఆడబాల లేదే నాథ.
అమ్మావాణి పిలవడానికి ఆడబిడ్డ లేదే ఓ నా ప్రాణానదా.
అవును ప్రాణేశ్వర. రథ పసుపు కుంకాము దువ్వడానికి
ఏమిటి భార్య కుటుంబదేవి?
అవును నాథ, అవును ప్రాణేశ్వర. నాథ ఆడబాల సంతానమ పైన ఆశ కలిగా నాథ
ఏమిటి భార్య కుటుంబదేవి? అలాగనే భార్య,
నా ప్రాణ
అలాగనే భార్య.
నాథ ప్రాణేశ్వర, ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు.
బామా కుటుంబదేవి. అవును అవును కదా బామ్మ.
ఆరు మంది కొడుకుల సందన అమ్మా అని పిలవడానికైనా పసుపు కుంకుమ ఇవ్వడానికైనా నా గర్భవాసమున ఒక ఆడబాల లేక నేను చాలా చింతపోతున్నాను ప్రాణేశ్వర.
అవును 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 భార్య. ఏమిటి భార్య కుటుంబదేవి? కులమ తరిచి చెప్పడానికి ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, మున్నూరు మంది సేతగాపులు, పదహారు మంది పాలగాపుల కన్నా గోతమెత్తి పాడడానికి నీ యొక్క గర్భమేందన ఆడబిడ్డతనం లెక్క నీ యొక్క మనసు చెందిపోతున్నదా భార్య?
అవును అవును నాథ,
బామ్మ కొండదేవి, ఆ యొక్క ఆడబిడ్డ కోసము ఎక్కడైనా వెళ్ళిన రాజ్యములకు బయలుదేద్దాం బామ్మ.
అలాగే కానీ ప్రాణేశ్వర.
అలాగనే భార్య. ఒరే తలారి,
ఏం సమ్మె ఇది? ఉండు, ఉండు, ఉండు. ఏమే?
ఏ ఆడబిడ్డ.
ఆ?